అయ్యా అని పోయిన సంవత్సరం అన్న.
అన్నావు.
ఈయన అంటాడు కదా, అవ్వా గంత దూరం తిరుపతికి ఏం పోతావాడు, ఎట్లా పడతాం, సపరేట్ ఇంటికాడ ఉండవు అన్నాడు. అయ్యా తిరుపతి పోకున్నా మంచిదే, అరే యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారిగా అంజనమాల అంజనమాల వేసుకోవయ్యా అన్న.
అవును
ఈయన అంటాడు కదా, అంజనమాల వేసుకుంటే అయిపోయానా అవో సన్నీళ్ళ మురుగాల ఆకిట్ల వండాల ఏం అంజనమాల అన్నాడు.
మరి
అయ్యా కొడుకుల కోసం బిడ్డల కోసం ఓ సంవత్సరం కాకుండా ఓ సంవత్సరం అన్న సాయిమాల వేసుకోవయ్యా అంటే అనంగనంగా మా ఆయన సాయిమాల వేసుకున్నాడు. మరి ఇప్పటికప్పటికంటారు తాగిన పాన ఊకుంటుందా? తాగుతూనే ఉంటది. తిరిగిన పాన ఊకుంటుందా? తిరుగుతూనే ఉంటది. ఇక వదిలిన పాన ఊకుంటుందా? ఇక ఇట్లా వదులుతూనే ఉంటది.
చదువుతూనే ఉంటారు.
ఇక మా ఆయన సాయిమాల వేసుకున్నాడు. అందరు సాములు బయట స్నానాలు వేయిళ్ళు. మా కూడా స్నానానికి పోతారా అని ఆ బొట్ట పొడిసి పెట్టుకొని ఆ బావి కడిగి వేయండి. ఆ బావి కడిగే వరకు బొట్టున్న పొడిసే మర్చిపోయి ఆ లింగిప్ప పొడసిన కింద వడ అది వలగా సావును కూడా అరరర దొంగ సావు ఉన్నట్టున్నదని మా ఊరి దగ్గర ఇల్లంతా కుండ గుడి కాడ నిర్మాణం చేసుకుని వచ్చిన కుక్కలు పట్టిపోదా.
పోయి అలుగా మనిషి కుక్కనైతాను మనిషిని అవునారే కుక్కనైతాను. ఏం మనిషివి?
అయ్యో నిన్ను ఇప్పుడన్నా అన్న నాన్నరా
ఏ మొగని అరుగురు కొడతారే, కొడతారు.
మొగళ్ళ వారిని కొట్టద్దా? అదే మా ఆడళ్ళు అయితే ఇనూరు మహిళా సంఘమా,
మహిళ సంఘం
మా చేసుకున్న భార్యలు అయితే మీ చేసుకున్న భర్తలు రావే పోవే వసై అటుండే ఇటుండే ఆ కూరండే ఈ కూరండే అని అనరాని మాట్లాడి కొట్టరాని దెబ్బలు కొట్టచ్చు మీ చేసుకున్న మొగోళ్ళు.
ఏందనుకుంటాను మరి
అయితే చేసుకున్న భర్తల వారిని కొట్టద్దాను.
కొడతారు.
చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ ఆయుసు.
ఏ మగవానికి
ఓరి శివకల్లోడా, దొబ్బ చెవులోడా, దోని కడుకోడా, గోని దప్పలోడా, తొంట రెక్కలోడా, గుడ్డెలు పాడపోడా, ఓ లంబడు మొక్కపోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా.
అంటే ఏమన్నట్టు అటనా?
అది వేరే దేశం.
అంటే మొగడికి
అట్లా అంటే ఎనభై ఏళ్ళు బతికేటోళ్ళు వంద సంవత్సరాలు గ్యారంటీ.
అంటే ఇరవై ఏళ్ళు ఎక్కువ బతారంటే మొగని లంచ కొడుకు అంటే
ఇక ఒకవేళ కథన్నే గిట్టన్నారని మీరు కూడా అన్నారు అనుకో అవ్వా, ఈ దెబ్బలు కొట్టి చంపుతారు.
దమ్మక్క దిమ్మక్క అంటే అట్ట కదమ్మా.
అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, ఏనాడు పోషమ్మ గుడి కాదు. ఊరు లేచిపోయింది ఏనాడు పాడబడ్డ శివాలయం నాదో. ఏయ్ ఇన్ని రోజుల సంది మునగని గుండము లేదు, మొక్కని గుడి లేదు. ఇవాళ ఏనాడు మాత్రం ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో పిట్ట మనసులో ఏ ఉన్నదు, ఏ పుట్టలోనూ ఏ శేషుడు ఉన్నాడో శేషకంఠంలోనూ ఏ మాత్యం ఉన్నదు. రావయ్య గుడిబేడి గని భార్య భర్తల గుడిబేడి ఎరవచ్చినారు.
ఆ శుద్ధానుగుల శుద్ధి చేసి గంధానుగులం కూడా గొప్ప చేసి పచ్చల ఒట్టిలు పందిరి వేసి నిమ్మల ఒట్టి నీడలు వేసి ఆకాశం తరుగులు వేసినారు. భూదేవరంత గద్దెలు వేసి ఏనాడు మాత్రం పాలక పశువు కుక్కతో గర్భగుడికి వచ్చిన భార్య భర్తలు గుడిలో నా పుగిలి ఎద్దవాని. అయ్యో కర్మపులో అమ్ముకొకైనా ఎడుకొండలే కన్నా అరవే గంగనితో పూసిన పువ్వా గలమైన పువ్వా ఓ కన్నేరి పువ్వా. అయ్యో ఏడేడు కొండలాట నీ ఏడు కొండలాట నీ ఏడు కొండలోన ఏ కొండల నీ ఉన్నావో తిరుపతిలో వెలసిన దేవా ఓ శ్రీనివాస ఓ హలివేలి మంగ నాది లక్ష్మమ్మ. భగవంత దేవుడా తండ్రి అమ్మా ఏడేడు కొండలాట నీ ఏడు కొండలాట అయ్యా నీ ఏడు కొండలోన ఏ కొండలు నీ ఉన్నావో తిరుపతిలో వెలసిన దేవా ఓ శ్రీనివాస ఓ హలివేలి మంగ నాది లక్ష్మమ్మ. ఓ దేవుడా మొక్కు దేవుడా అమ్మా గుండవుల దానాలయ్యా నీ గుళ్ళే పూజలయ్యా వేములవాడలో వెలసిన దేవా వేములవాడ రాజన్న అమ్మా గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరి పువ్వా. దేవుడా మొక్కు
మొక్కుతాను ఏ కాలం ఇంకేం మొక్కాలి మొక్కుడు సార్ ఆవిడ మొక్కుతాను ఉంటే మరి
మొక్కు వల్ల కాడ మొక్కపోతు పెట్ట వల్ల కాడ అసలే పెట్టబోతు నువ్వు.
ఏ బాబతి
అవు కనబడ్డ రాయి కడి పూజలు వేసినవ నిలబడ్డ రాయికి నిలిపి ఏనాడు దండం పెట్టిన నువ్వు.
ఈ దేవుడు ఎలవడ సంతానం నువ్వేయాలయ్యా సంతానం.
అయ్యో వరంగల్లు జిల్లాట తాడవాయి మండలమాట అమ్మ చిలకలాది గట్టునాట తిండి మేడారమాట.
నా దర బండి అబ్బా, నా దప్పన్న వాగు అబ్బా, నా చిలకలాది కట్టే అబ్బో.
అరే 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 ఓ ఇంకా నీ దినం రాలే, నీ దినం రాలే, సంపక్కలకున్నావు రాలే.
మా ఆయన ఉరికెత్తాను ఎత్తిపోయినట్టు.
బాబా బాబా నా జాగ్రత్త.
ఓ అమ్మా, నీ దినం రాలే,
అబ్బా అబ్బా వాళ్ళ తారుమంట పడుతుందిరా.
ఎందుకు మండుతుందో?
ఏ
నీ దినమే రాకపోయి వాళ్ళ తారమంటలు పడుతుందా?
మంట మండుతుందిరా.
అవో కథ చూడొచ్చిన వాళ్ళు ఏమన్నా తప్పు
ఎందుకో
తప్పు చేసిర్రు, తప్పు చేసిర్రా,
చేసిల్లా? కథ కథ చూడొచ్చిన వాళ్ళు ఏమన్నా తప్పు చేసిల్లా? కథ చెప్పించేటోళ్ళు ఏమన్నా తప్పు?
తప్పు చేసిర్రా.
అగదూరా అయ్యో ఆయన మొత్తం వింటనే పని.
ఎవరు ఏం తప్పు చేసినా నీ బాధ్యను ఏం తప్పు చేసినావు?
తప్పు అంటే బయట ఏమంటావురా?
ఆ బయట అయినా కదా తప్పే, ఏం తప్పు చేసినావా?
కథ చూడొచ్చిన తప్పు చేసినట్టావా? ఏ బయట ఏమన్నా ఇంతమందిలోనా అబ్బా ఎవరో పిత్తిరారు.
దొంగ దేవుడు. అయ్యో దారి దారు దండలు నీవి జంపన్న బావులాట. మేడారంలో వెలిసిన దేవా సమ్మవతారమా. అమ్మ గంగనిటిలో పూసిన పువ్వా గరమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. శివాలయంలోన భార్య భర్తలు ఏడు పొద్దులు అయితేనే ఏడు మాపులు అయితున్నాయి. కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు, కడుపు కన్నం లేదు. అరరర గర్భగుడిలోన ఏనాడు పూజలు చేస్తా ఉన్నారమ్మా. భార్య భర్తల కన్నీరు ఓరా ఎవల మల్లవాయన.
కానాడు చూసినవా? దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల. వాళ్ళు అరవై ఏళ్ళకు దగ్గరకు వచ్చారు. అయినా వాళ్ళకు సంతానం లేదు. అమ్మంటే విలువ ఆడవిలో లేదు, బాపటి విలువ మగ చిన్ని బాలు లేదు. భగవంతా, మీ అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చినాం, మా గర్భాన కొడుకు లేరు, బిడ్డ లేరు. రేపు రేపటి కల్లా మేము చచ్చిపోతే వారింట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు. మా కొడుకులుండేపటికి కొండంత పండగ చేస్తారా? కొడుకులు లేకుండా ఆడవిల్ల ఉంటే పండగ చేస్తుందా? మా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు. కాబట్టి కోడి చచ్చిపోయింది పెంటల వారేయమన్నట్టు, కుక్క చచ్చిపోయింది గోడవతల వారేయమన్నట్టు అని భార్య భర్తలు సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసి పాత ప్రబలం శివ ఆలయంలో కంటి గుడ్డలు కన్నీరుస్తంటే వాళ్ళ కన్నీరు ఎండుకొండ నిన్న భగవంతునికి మొరగుట్టింది. ఎండుకొండకు దక్షిణ భగవంతు పార్వతీదేవి కట్టించిన పంచన్నగిరులు, పంచన్నగిరుల పార్వతీదేవి పండుకొని ఉన్నది. ఇక్కడ వీళ్ళు ఏడుస్తాంటే వీళ్ళ కన్నీరు వచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగ ముద్దవాడు తడిసింది. దిగులు పోయి పార్వతి దిగ్గున్నారేదే,
రాయ భూతాల రమ పార్వతమ్మ దేవి దక్షిణుని కన్నా బిడ్డ దయ పార్వతమ్మ ఈశ్వరి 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 కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి హరిపరాశక్తిరా ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారి జొన్నల బండ్లు వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారి జొన్నల బండ్లు నగాదారులు. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. అన్నల బండ్లైతే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు. ఆ వంగి మొక్కకు చెల్లె ఆడబిడావే నగాదారులు ఆడబిడావే నగాదారులు. ఆ చిన్నన్న నాకు ఒక్క చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు. చిన్నమ్మ ఆ చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయిందే.
ఆ చిన్నన్న ఆ చిన్నన్న ఆ చిన్నన్న
చిన్నన్న చిన్నన్న చిన్నన్న నాకు ఒక్క చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చినిగిపోయింది నగాదారులు ఒక్క పడ్డదే నగాదారులు. ఆ నిలపన్న నాకు ఒక్క నగ పెట్టిండే నగాదారులు నగ పెట్టిండే నగాదారులు. ఆ నిలపన్న పెట్టిన నాగ నడవేయిందే నగాదారులు నడవేయిందే నగాదారులు. ఆ పెద్దన్ను నాకు ఒక్క పేడ నచ్చిందే.
ఆ
బర్రె ఎదగచ్చింది గొడ్లాగల కొట్టాలి.
ఏంటండి
బర్రె ఎదగచ్చింది గొడ్లాగల కొట్టాలంటానా?
వారు వారే గొడ్డ దగ్గరికి ఎందుకు కొట్టాలి? మేము లే దున్నపోతులే వారు ఒకటింటే ఈ సాగపోతే ఏం చేస్తారా?
ఒకటి ఉంటే చచ్చిపోయింది మొన్న, చలికి చచ్చిపోయింది.
ఏ మా ఉదరాల బొక్కనైతే కేసీఆర్ అప్పుడు దళిత బంధు బర్రెలు బొచ్చడు ఇచ్చిండు. మరి ఇచ్చినాడు అన్ని బర్రెలే ఇచ్చిండు. మరి బర్రెలు ఏం చేసుకుంటాడు? నాలుగు దున్నపోతులు ఇవ్వద్దా? అన్ని బర్రెలు ఇచ్చిండు. నీ అవ్వ పాత దున్నపోతు ఊరు ఒక్కటే నేను పెట్ట.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారులు. ఆ ఎండికొండ బేటికి తాను వచ్చరా నగాదారులు చేరవచ్చరా నగాదారులు.
గ్లాసు పార్వతమ్మ, ఏ పక్క పార్వతి
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ
అమ్మతోడు పార్వతి జోలి పోద్ది. అరే మాట మాట అంటా ఎట్లా అంటావే మాట మాట?
అనుడే. ఇప్పుడు మాకు మహిళా సంఘం వచ్చింది, మేము ఊకోం ఇక.
ఆ ఆడలకు మహిళ సంఘం వచ్చింది, మొగళ్ళ మక్కులు తీసేది అందుకు.
గట్లా ఏమన్నా అన్నామనుకో ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడుతుంది ఇక, అవతల పడుడే ఇక.
ఆధార్ కార్డు పట్టుకొని అంటుకోలేక నాకు వస్తుంది అట్లా. కానీ అందుకే మేము అంటలేము, అగో గట్ల ఆధార్ కార్డు వచ్చిందనే మేము గిట్లానికి మనకి ఉంటాను.
గట్లా
కానీ పార్వతీదేవి కానీ సురా ముప్పై మూడు కోట్ల దేవతలందరినీ మేము సభ వేసుకొస్తున్నాం.
అన్నారు.
ఈ మొగళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా, నా ఇష్టం అంటానా, బే అంటావా సాలే, బే అంటావా?
నువ్వు ఎట్లా వస్తావు? నీ ఇష్టం పెడుతున్నావు బే.
మనకి ఇంతమంది ఉన్నారు
నేను పెద్దనట్టు అనుడెందుకు?
ఓయ్యా తన వైపు అందించుకున్నట్టున్నది.
ఇంకా అనరా, ఇంకా నిమ్మలంగా ఆపి వాడు చూడు, ఇంకా నిమ్మలంగా ఆపి ఓ అయ్యా తన్నవై తన్నించుకున్నాడు ఇంకా అంతే.
అంతే.
కానీ పార్వతమ్మ ఈ ఎందుకంటే ఎందుకు ఎందుకంటే ఎందుకు వచ్చినావా? వచ్చినావా? ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ
పార్వతి
రావణ రావణ రామ అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవు బామ, ఎందుకంటే వచ్చివే పార్వతి? వచ్చిన కారణం చెప్పవే పార్వతి. మొగళ్ళ కాడికత్తా పార్వతి. ఏందే ఉరుకుతాను ఏడా?
నువ్వు కొడతాడు చురుచురుకు అంటాంది ఇక్కడ నా సీట్ కాడా.
అబ్బో ఆడ నాకు సీటు సంపాదించి రావు. కానీ ఎందుకు వచ్చినావమ్మా?
నేను ఎందుకో రాలేదయ్యా. నేడవన్నా
అవ్వ పరిమితుల పిల్లలు ఎక్కడ పడితే ఎక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా?
అగో అలా వన్నా అంటూ
నా విలువ అని ఉంటుందా? అబ్బా లంజముండ ఉన్నదే పొట్టిగా కుక్కకున్నట్టున్నది. కానీ ఎంగుంతుడు ఎంబడుతుడు ఎంగుంతుడు ఎంబడుతుడు
అగో అలా వన్నా అంటే ఉత్తనే అపరం చేసుకుంటావా మరి?
అంతే. ఎట్లా ఒక మాటకు రెండు అర్థం ఏంటి అవి?
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి. చెప్తీను.
ఆ
ఆ పోరు మసకత్తింది, దమ్ము కట్టింది.
నెరిపడ్డది. ఈ డెబ్బై ఐదు కిలోల మనిషిని గుందానంటే ఏంటి?
లేదు లేదు నా లేదు లేదు నా దివ్యత్వాన్ని కన్నేరా పుచ్చవాన్ని కన్నా రేసి కన్నేరా పరదేశి కన్నేరాని పిల్లల వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరాని
అని
నువ్వు పరిపాలన అయ్యా ప్రాణేనాథ ప్రాణేనాదో ప్రాణేనాదా అందుకొరకే వచ్చినానే బర్రె మొగడా నారాయణ ప్రాణేనాదో ప్రాణేనాదా పరిపాలన అయ్యా ప్రాణేనాదా నారాయణ ప్రాణేనాదో ప్రాణేనాదా.
చెంప శరీరం ముట్టి పారలని ఊగా.
అరే లేకపోతే నేను నమ్మున్నా, నమ్ముంటే ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
నా మొగడు ఉత్తరండవచ్చు, నూకుతా వదలవచ్చు.
నువ్వు కూడా కాదే దొబ్బుడు, లేకపోతే నేను ఎట్లా నువ్వు కూడా నువ్వు కూడా ఎందుకంటే ముచ్చట ఇచ్చిపెట్టి ఇప్పుడు ముచ్చట పట్టుకో.
ఎందుకంటే ముచ్చాడంట నువ్వు కూడా అని. అది ఎవరికన్నా రయ్యా మరి?
కానీ వాళ్ళది గానాడు భగవంతుడు అరిచేత అంజనం వేసిండు, అట్టేలు లోకాలు కనబడతాయి.
అరే నాదా ప్రాణే
పార్వతీదేవి నీ అరిచేత చూసుకుంటే అట్టేలు లోకాలు కనబడతాయి, నా అరిచేత చూస్తే నీకేం కనబడతాయి?
అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
గాయదు ముఖం నీ కళ్ళకి ఏం పెట్టావు?
నా కళ్ళకి హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టిన.
అగో ఒక హైటెక్ అడ్డమైన కాటికి పెడితేనే నీకు అడ్డమైన గీతలు కనబడతాయి.
మరి నీ కళ్ళకి ఏం పెట్టినా?
నేను కుడికంటి పది పెట్టిన అరిచేత చూసుకున్న నాకు అట్టే లోకాలు కనబడతాయి.
అది ఎవరికైనా రయ్యా మరి?
దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల, వాళ్ళ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక కంటి పుట్టాడు కన్నీరు ఇస్తాను.
అరే అరే
అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చిండ్రమ్మా.
వాళ్ళ కన్నీరు ఉందా?
అవునా?
మరి వాళ్ళ సంతానం ఉన్నదా లేదా?
ఓ వచ్చిదానా, నా చెవులో మత్తుకుంటా, నా చెవులో మత్తుకుంటే స్పీకర్ ఉంటాయి పనిపోవా?
మరి
మళ్ళీ నా చెవిటి మిషన్ కొనుక్కోవాలి.
మరి నీకు నీకు రందున్నదా వాళ్ళనే గీతనన్నా ఉన్న గట్ల గా అచ్చగలకు, గా పుచ్చగలకు, గా విదేశికి, గా పరదేశికి, గా రాజన్నలకు, గంగెట్లకు
అరే సంతానం ఇస్తే ఉంటుంది లేకపోతే లేదు. అయ్యో అరే ఎటు ఇదే కాదు తప్ప కలికి
గిన్నెనా గిన్నెనా కొట్టేది?
దాని బాడీ వాళ్ళకి ఓరి బాడీ వాళ్ళకి పో.
నీ అబ్బా. అరే నువ్వు ఇట్టి అంటే నీ ఏదో చిన్న కట్టె కూర్చోద్దా నా ముక్కులో కూర్చోద్దా?
అయ్యా నువ్వు చదువుకుని మెదలు అవి కొత్త కొత్త ఇంకా మెరిగినా
ఇచ్చిరా బావయ్యా మూడు కోట్లోడా
ఏ మనిషి మూడు ఉంటాయా? మూడు కళ్ళు రాను.
గది వెనకని ముచ్చినంటానా?
నేను ఎక్కడ తెచ్చిపెట్టు కానీ సరే నేను సంతానం ఇచ్చా నువ్వు ఇంట్లో వా.
నేను అత్తనే ఆడికి అత్తనే బావా ప్లీజే.
ఎక్కడికి అదే నువ్వు వస్తావు కానీ నువ్వు వస్తావు కానీ అగ్గురారం మొగళ్ళ మధ్యలో నీ కొరకు దూరు కుర్చీ పెట్టుకుని ఎట్లా కూర్చున్నారు?
ఓరి కుదిరకిచ్చాను చూడు. అగ్రహారం మొగలు
నువ్వు అదే కానీ మళ్ళీ ఇది కావు.
వాళ్ళ వాళ్ళంతా నా ఫ్యాన్సే, నా ఫ్యాన్సే.
వాళ్ళంతా నీకు ఎక్కడ ఉంటారే ఫ్యాన్స్, కానీ అంత నువ్వు ఇంట్లో పోనీ చెత్త ఏమి చేయాలి?
సరే ఎక్కడే ఉంటే కానీ ఒక పప్పి, ఒక పప్పి
ఏమో మందుల మాంది చదువులు అన్నీ కూడా అతనికి ఇట్లా అతనికి ఏం చేస్తున్నా సరే పెట్టవచ్చు. కానండి బయలు వెళ్ళిండు భగవంతుడు బయలు చూడు అమ్మ. అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మల నిర్మల సంగమై బయలు వస్తా ఉన్నాడు.
అలా నేనాడి.
నిర్మల నిర్మల నీర అడవిలో కాలక సంగమయ్య పూల కనకరం వచ్చినాడు. ధన ధన గుల్ల ముందు పుట్టిడు భగవంతుడు.
గంటారే గంటలల్లా కొట్టేనా గుబగుబ శంకులు శంకులల్లా కొట్టేనా గనగనం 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 గనగనం. అమ్మా దేవునిరా
ఓ నమో నారాయణ
మో నారాయణ
మా మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ.
మాతృదేవో భవ, పిత్తుల దేవో.
మనిషి ఓ మొండ కొడక, పితృలు కాదు పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ
నీ కనరాకుంటే భవో భవ అను అల్కగా
ఏది అలగా అంటరా కూడా బావా బావ అంతే కదా.
అంతే.
ఓ కోరే బావా, పొద్దుగాల ఒక బిర్రాయ్యలు నాకు
ఏంద్రా నీతో నాకు ఆరటం? వారు వారు బీరుమా తాగితే రేపు మంగళవారం కాదురా నీకు.
నీ కొరకు ఇడిచి పెడతా మంగళవారం.
పుణ్యానికి బీరొస్తే మంగళవారం అయినా
ఎటో దొరికితే పుణ్యానికి వచ్చేది.
ఓయ్యా మా ఆయన పుణ్యానికి వస్తే పినారైనది అవుతాడు
ఇక పుణ్యానికి ఎవడైనా తాగుతాడు, ఎవడైనా తాగుతారమ్మా?
మళ్ళీ రేపు
అని నేను తాగుతానా?
నువ్వు కాదు, ఎవరైనా తాగుతారన్నా.
అంతే వెళ్ళిపోయి అంతే మళ్ళీ అంతే మళ్ళీ వస్తావా?
ఇద్దరు మొదలు తాగితే ఇల్లు తావా
అందుకే రేపు అంతే
అంతే.
ఓ మనిషి, మనం గుడిలోన పూజలు చేస్తాను.
కదా.
గుడి ముందు వచ్చగాడ బుచ్చగాడ నాదా జాతో జంగమయ్య వచ్చిండు, వెళ్ళి ఏనాడు చూసిరా పోవయ్యా.
లేదు పోతే ఇద్దరం పోలు లేకుంటే లేదు.
అట్లనా?
అగో పోయిన కాడ వండాలు లేదు నాకు వాడికి అతంగా నాకు అతంగా అవు కదా.
నేను ఓనంటావా? ఏ నేనే పోతావు
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళ మొత్తం చీకటి ఉన్నది, నువ్వు ఉన్నాక నా భయం కదా.
అట్లనా?
పోతే ఇద్దరం పోవాలి.
రారా నాకు పొద్దు పోతుంది ఎవరో ఒక్క చెప్పరా.
అత్తాను ఆగు, అక్కనే ఉండు చెప్తాను వస్తాను.
సరే మంచిది, పర్వాలేదు అని భార్య భర్తలు ఏనాడు పూజలు విడనాడిల్లో గుడి ముందు పోతావన్నారు. అరరర భార్య యోగా భర్తలాటరా రామ రామ. అయ్యో భార్య యోగా భర్తలాటరా రామ రామ. అయ్యో.